హలో అండి, welcome to my channel Priya's vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా మేము Meeshoలో కొన్ని seeds ఆర్డర్ పెట్టినాం, ఫ్లవర్ seeds. అవి 20 types of flowers వస్తాయంట. ఆ seeds ఇట్లా తీసుకున్నాం మేము, Meeshoలో తీసుకున్నాము. ఇది 120 150 పడింది అనమాట. ఇంకా నెక్స్ట్ దసరా దీపావళికి ఫ్లవర్స్ చాలా అవసరం ఉంటాయి మాకైతే. ఇంకా బతుకమ్మకి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ పెడితే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి రెగ్యులర్ బంతి పువ్వులు ఇట్లా దొరికే గునుగు కాకుండా ఇట్లా డిఫరెంట్ ఫ్లవర్స్ పెడదామని చెప్పేసి నేను Meeshoలో నుంచి ఈ seeds ఆర్డర్ చేసిన అనమాట. ఈ seeds చూడండి చాలా చిన్నగా ఉన్నాయి, అంటే ఆ ఫ్లవర్స్ కూడా చాలా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్. ఇంకా మనం ఈ 20 types of flowers ఇట్లా ప్లాంటేషన్ చేద్దామని చెప్పేసి పొలంలోకి తీసుకొచ్చిన నేను. కానీ ఇక్కడ పొలంలో పెడదామని చెప్తే మా అత్తమ్మ ఆల్రెడీ ఇక్కడ పసుపు పెట్టేసిందంట, పసుపు మొక్కలు ఆల్రెడీ పసుపు ఉంది. ప్లస్ ఇంకా ఇక్కడ మొత్తం ఆవులు తిరుగుతుంటాయి అన్నమాట ఎక్కువగా. ఆవులు తిరిగినప్పుడు ఈ చిన్న చిన్న మొక్కలు కదా, పూల మొక్కలు చచ్చిపోతాయి, మళ్ళీ తొక్కేస్తాయి అని చెప్పేసి మా అత్తమ్మ ఇక్కడ వద్దు ఇంట్లోనే పెడదాము అని చెప్పింది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా పసుపు మొక్కల కోసం ఈ ప్లేస్ వదిలేసినాము. ఇంకా ఇందులో ఇంకా కొన్ని కొన్ని పసుపు మొక్కలు మొలకలు వచ్చినాయి. ఆ మొలకలన్నీ కూడా తెచ్చి మా అత్తమ్మ ఈ పొలంలోనే నాటేసింది అనమాట. ఇంకా మేము ఈ తీసుకున్న seeds అన్నీ కూడా ఇంట్లోనే టబ్బులలో పెడదాం అనుకున్నాము. మా దగ్గర ఆవుల కోసము దాన పెట్టే టబ్బులు ఉంటాయి కదా, అవి చాలా ఉంటాయి, ఆవులన్నీ ఇరగొట్టేసి ఉంటాయి అన్నమాట. అట్లా కొంచెం డ్యామేజ్ అయిన టబ్బులన్నీ కూడా తీసుకొని ఇంట్లో పెట్టేసుకొని, ఈ పొలంలో నుంచే ఈ మట్టి ఉంది కదా, దీంట్లో ఇంకా ఏ ఎరువు వేయాల్సిన అవసరం లేదనమాట. ఇదే ఫుల్ ఎరువు, ఇంకా దీంట్లో వేరే ఇంకా ఏ ప్రోడక్ట్స్ కలపాల్సిన అవసరం లేదు మొలకలు రావడానికి. ఇదే మంచి ఎరువు ఉన్న మట్టి అనమాట. ఈ మట్టినే మేము అంత టబ్బులలో నుంచి ఇంట్లోకి తీసుకెళ్ళినాము. ఒక 5-6 టబ్బులు అన్నీ కలెక్ట్ చేసుకొని దాంట్లో మట్టేసి ఇంటి లోపలనే పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే చిన్న చిన్న మొలకలు వస్తున్న టైంలో బయట ఉంటే ఎలుకలు దవ్వడము, పందికొక్కులు దవ్వుతుంటాయి మా పొలంలో ఎక్కువగా, అసలు ఆ మొలకలు రానివ్వవు. అందుకని చెప్పేసి మా అత్తమ్మ ఇంట్లోనే పెడతామని చెప్పింది. సో మేము ఈ టబ్బులలోనే ఉన్న మట్టి అంతా కలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాము. ఇంట్లో అయితే కొంచెం ఏమంటారు ఆవులు తొక్కవు, ఈజీగా పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. ప్లస్ ఆ పందికొక్కుల దాడి కూడా కొంచెం తగ్గుతుంది అనమాట మాకు. అందుకని చెప్పేసి టబ్బులన్నీ కూడా మట్టి నింపేసి ఇట్లా అరేంజ్ చేసుకున్నాము. ఇంకా ఆ టబ్బులలోనే ఉన్న seeds అన్నీ అడ్జస్ట్ చేద్దామని చెప్పేసి ఒక్కొక్క టబ్బులో 3 types of seeds పెట్టినాం అనమాట. ఈరోజు అయితే ఫుల్ గాలి వస్తుంది, అసలు ఆ seeds ఓపెన్ చేస్తుంటేనే గాలికి ఎగిరిపోతున్నాయి. అంత చిన్న చిన్న సైజు ఉన్నాయి, ఫ్లవర్సే చిన్నగా ఉన్నాయి, అంటే ఆ ఫ్లవర్ seeds ఇంకెంత చిన్నగా ఉంటాయో ఆలోచించుకోండి. ఇంకా ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా మేము ఆ గాలి వస్తున్నా కూడా కొంచెం కొంచెం అట్లనే అడ్జస్ట్ చేసుకొని ఒక్కొక్క టబ్బులో 3 types of seeds వేసినాం అనమాట. ఇంకా ఇవి ఒక 20 types of పెడుతున్నాము. 20 టైప్స్లో 20 టైప్ బతకకపోయినా కూడా ఒక 10 ఒక 10 types of seeds మొలకలు వచ్చినా కూడా, ఒక 10 types of flowers వచ్చినా కూడా మేము నెక్స్ట్ రెడీ చేసుకునే బతుకమ్మ చూడడానికి చాలా అందంగా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి ఓకే 20 టైప్స్ ఆఫ్ పెట్టినా అందులో ఎన్ని వస్తాయి అన్ని మంచి ఫ్లవర్స్ చూడడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇట్లా ఒక 2 months ముందే మేము ఇట్లా seeds తీసుకొని ప్లాంటేషన్ చేసుకుంటున్నాం అనమాట. ఈ దసరా వరకు అయితే ఎన్ని ఫ్లవర్స్ వచ్చినా కూడా మేమైతే చాలా హ్యాపీ. ఎందుకంటే అందులో కొన్ని వచ్చినా కూడా మా బతుకమ్మ చూడడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడూ ఒకే రకం ఫ్లవర్స్ ఆ బతుకమ్మలో ఆ బంతి పూలు, చామంతి పూలు, గునుగు ఇవే యూజ్ చేస్తున్నాం అనమాట. కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ కావాలంటే మనం ఇట్లా ముందు ముందే ఇట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇట్లా ఆన్లైన్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నాం మేము. అందులో ఇంకా 20కి 20 రావాలని ఏం రూల్ లేదు, ఎన్ని వచ్చినా కూడా మాకు సంతోషమే అనమాట. ఇంకా మేమే స్వయంగా ఈ ఫ్లవర్స్ తీసుకొని హ్యాపీగా బతుకమ్మ తయారు చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి ఇంకా ఇట్లా ఈ చిన్న చిన్న seeds అన్నీ కలెక్ట్ చేసుకొని ప్లాంటేషన్ చేస్తున్నాము. ఇంకా ఇప్పుడు ఎట్లాగో వర్షాకాలం ఉంది కదా, ఈ వర్షాలకి ఎన్నో కొన్ని అయితే మొలకలు అయితే వస్తాయి. నార్మల్ డేస్ కంటే వర్షాకాలంలో మనం ఏ చెట్లు పెట్టినా కూడా తొందర బ్రతికే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇంకా మనకి ఎట్లాగో బతుకమ్మకి 2 months time ఉందని చెప్పేసి మేము అన్ని ఇట్లా seeds అన్నీ రెడీ చేసుకొని ఇట్లా మట్టి మొత్తం ఇంట్లోకి తెచ్చుకొని ఇంట్లోనే టబ్బులలో పెట్టుకుంటున్నాం. ఒకవేళ ఈ seeds అన్నీ కూడా మంచి మొలకలు వచ్చేసి మొక్కలు వస్తే దీంట్లో ప్లేస్ సరిపోకపోతే అప్పుడు వేరే ప్లేస్లో, ఇంట్లో కూడా చాలా ప్లేస్ ఉంది మాకు, ఆ ప్లేస్లో ఎక్కడైనా సరే పెట్టుకుందాం అని చెప్పేసి ఫస్ట్ అయితే మొలకలు వచ్చేంత వరకు ఈ టబ్బులోనే ఉంచుదాం అని చెప్పేసి పెట్టినాం అనమాట. ఇంకా ఇవి పెట్టిన తర్వాత కొన్ని పెద్ద పెద్ద seeds కూడా ఉన్నాయి దీంట్లో. అంటే చిన్న చిన్న కాకుండా కొంచెం సన్ఫ్లవర్ seeds లాగా అట్లా పెద్ద పెద్ద సైజు కూడా వచ్చినాయి. ఆ పెద్ద సైజు ఉన్న seeds మాత్రం మేము సపరేట్గా పెట్టినాం అనమాట. ఎందుకంటే అవి ఖచ్చితంగా మొలకలు వస్తాయి, ఈ చిన్న seeds లాగా కాకుండా పెద్దగా ఉంటాయి కాబట్టి వాటిని సపరేట్గా పెట్టినాం అనమాట. అవి ఏంటంటే నర్సరీలో మాకు చెట్లు ఇస్తారు కదా, ఆ చెట్లు ఇచ్చిన కవర్స్ మా దగ్గర చాలా ఉన్నాయన్నమాట. ఆ కవర్స్లో మేము పెద్ద పెద్ద seeds అన్నీ కూడా ఆ కవర్స్లోనే పెట్టినాము. ఇప్పుడు నేను పెట్టేటివన్నీ కూడా చిన్న seeds. ఇంకా పెద్ద పెద్ద seeds వచ్చినాయన్నీ మా పాప చేత పెట్టించిన. మా పాపకి చాలా ఇంట్రెస్ట్ అనమాట, ఇట్లా చెట్లు నాటాలన్నా, ఇట్లా seeds పెట్టాలన్నా, చెట్లు పెంచడం ఇవన్నీ మా పాపకి కూడా చాలా ఇష్టం అనమాట. ఇక్కడ ఆల్రెడీ ఫుల్ గాలి వస్తుంది, వర్షం వచ్చేటట్టుంది, ఫుల్ హెవీ గాలి వస్తుంది అనమాట. అయినా కూడా మేము పెట్టేసి వస్తాం, మీరు ఇంట్లోకి వెళ్ళండి అంటే కూడా వెళ్ళట్లేరు మా పిల్లలు. మేము కూడా ఉండి చూస్తాము, ఖచ్చితంగా మేము కూడా పెడతాం అని చెప్పేసి ఆమె ఒక కట్టెపుల్ల తీసుకొని మట్టి ఇట్లా రెడీ చేసుకుంటుంది అనమాట. హోల్స్ పెడుతుంది. అందులో ఒక పెద్ద పెద్ద seeds ఉన్నాయి, మా పిల్లలకి ఇచ్చినాము. మా వెన్ను పాప అయితే మంచిగా పెడుతుంది అనమాట. పెద్ద పెద్ద seeds అన్ని తీసుకొని మా అత్తమ్మ ఎట్లా ఎట్లా హోల్ చేసిస్తుంటే ఆ హోల్స్లలో ఆమె పెట్టేస్తుంది.
అసలు అయితే ఫస్ట్ ఈ సీడ్సే మంచిగా మొలకలు వచ్చినాయి అనమాట. ఒక 3 డేస్ తర్వాత మేము చూస్తే ఫస్ట్ ఇంకా మా అత్తమ్మ హెల్ప్ చేస్తుంటే మా విన్ని కూడా seeds అన్నీ పెట్టేసింది అనమాట. మా విన్ని కోసం ఒక 5 types of seeds వదిలేసినాం మేము. అవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద seeds అనమాట, అంటే ఈజీగా మొలకలు వచ్చే seeds. అవన్నీ కూడా మా పాపకి ఇచ్చేసినాము. అవన్నీ నర్సరీ కవర్స్ ఉంటాయి కదా, నర్సరీలో చెట్లు పెంచే కవర్స్, ఆ కవర్స్లో పెట్టినాం, అంటే ఈజీగా తెలవడానికి అనమాట. అవన్నీ పెద్ద seeds. ఈ పెద్ద seeds అన్నీ కూడా మా పాపనే పెట్టింది. ఇవి చాలా తొందరగా వచ్చేసినాయి అనమాట. మేము పెట్టిన seeds కంటే కూడా మా పాప పెట్టిన seeds, ఎందుకంటే పెద్ద సైజు కాబట్టి ఈజీగా మొలకలు వచ్చేసినాయి. ఇక్కడతోటి ఇంకా seeds పెట్టడం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఉన్న టబ్బులన్నీ కూడా seeds పెట్టిన టబ్బులు అనమాట. ఎన్ని టబ్బులు ఉన్నాయో అన్ని టబ్బులలో మొత్తం 3 types of seeds లాగా పెట్టి మొత్తం అన్ని కంప్లీట్ చేసేసినాం. ఇవి కాకుండా మా ఇంట్లో ఉన్న చెట్లు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఆల్రెడీ బంతి చెట్ల పువ్వులు వేస్తే అవి మొలకలు వచ్చేసినాయి. అవి కాకుండా ఇంకా ఇలాంటి ఫ్లవర్స్ మొక్కలన్నీ కూడా ఉన్నాయి. ఇది బ్రహ్మకమలం, ఆల్రెడీ ఫ్లవర్స్ వస్తూనే ఉన్నాయి రెగ్యులర్గా. ఇంకా బ్రహ్మకమలంతో పాటు ఇట్లా పసుపు మొక్కలు కూడా ఉన్నాయి ఇంట్లో. పసుపు మొక్కలు, రోసెస్ ఉన్నాయి, రెగ్యులర్గా రోసెస్ కూడా వస్తుంటాయి అన్నమాట. ఇంకా లిల్లీ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా చిన్న చిన్న మొక్కలు. ఇదేమో మరువం అంటారు కదా, దవనం మరువం అంటారు, ఆ మరువం మొక్క. ఇవన్నీ కూడా బంతి పూల మొక్కలు అనమాట. మాకు ఏమంటారు బతుకమ్మ టైం వరకు ఇవన్నీ కూడా ఫ్లవర్స్ వచ్చేస్తుంటాయి. మందారం ఇవైతే రెగ్యులర్గా మాకు ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయి అన్నమాట. ఈ seeds పెట్టిన తర్వాత ఒక 5 డేస్ తర్వాత మేము మళ్ళీ చూసినాం అనమాట. అంటే రెగ్యులర్గా మార్నింగ్ ఈవినింగ్ వాటరింగ్ చేస్తూ ఉన్నాము. ఆ seeds ఎక్కడ ఏ టబ్బులో అయితే పెట్టినామో ఆ టబ్బులలో ఒక 5 డేస్ తర్వాత చూస్తే అన్ని చిన్న చిన్న మొలకలు రావడం స్టార్ట్ అయింది. ఇంకా పెద్ద పెద్ద seeds ఉన్నాయి అయితే ఫస్ట్ వచ్చేసినాయి. ఈ చిన్న చిన్న seeds ఏమో కొంచెం మెల్లిమెల్లిగా మొలకలు వస్తున్నాయి అనమాట. ఇంకా చూడాలి, ఇంకా ఈ 2-3 మంత్స్లో ఫ్లవర్స్ కూడా వచ్చేస్తాయి మాకు. దసరా వరకు అన్ని ఫ్లవర్స్ వస్తాయి. ఏవైతే మొలకలు వచ్చినాయో అవన్నీ ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. ఈ పెద్ద పెద్ద మొలకలు వచ్చినాయేమో మా విన్ని పాప పెట్టిన చిన్న చిన్న గింజలు. ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకు ఆ పువ్వులు ఎలాంటి పువ్వులు వచ్చినాయి, ఆ చెట్లు అసలు బతికినాయా లేదా, ఎన్ని మొక్కలు ఉన్నాయి, ఎన్ని రకాల ఫ్లవర్స్ వచ్చినాయి, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇవన్నీ కూడా Meeshoలో నుంచి తీసుకున్న seeds అన్నమాట. పర్లేదు, కొన్ని అయితే 5 డేస్కి ఇట్లా మొలకలు వచ్చేసినాయి. మిగతావి ఎన్ని రోజుల్లో వస్తాయో అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తా అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.